ఆనాడు ప్రభుత్వం అధికార ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డ్యాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర ఏ విధంగా అమలు పరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను ఎందుకంటే ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను ఎందుకంటే వెంకయ్య నాయుడు పాపం బేదాసోదరు అడగంగానే కావలి దాహత్తుకి శాంక్షన్ ఇప్పించి ఆయన చేతుల మీదుగా చేస్తే పట్టణాభుద్ధి శాఖ మంత్రిగా రాజు ఉన్నాడు మంత్రిగా లోకేష్ బాబు ఆ రోజు మర్చి చేస్తే ఎంత నీచంగా మాట్లాడేవో కమ్మ సామాజిక వర్గాన్ని ఎంత నువ్వు ఏం నువ్వేం అనేది పబ్లిక్గా ఈ ఈరోజు ఒక్క నీ పేరు లేదన్న కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కోల్చడం జరిగింది మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు దోషాలు చేసావు నువ్వు ప్రతాప్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనే దానికి నేనన్నీ చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం ఈరోజు బెయిల్ విషయంలో తనొక్కరికే బెయిల్ తెచ్చుకున్నాడు మిగతా వాళ్ళకి ఎవరికి బెయిల్స్ రాలా ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగుతారిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి ఆలోచించండి మనుషుల్ని ఎలా వాడుకొని వదిలేస్తాడో మన్నిమాల సుకుమార్ ఏ విధంగా రేత్రి అనకా పొగలనక కష్టం చేశాడు ప్రతాప్ కోసం కానీ ఏది చేసినా తూచా తప్పకుండా కావలి ప్రజలకి మేలు చెయ్యాలా మంచి చేయాలా చేసే దాంట్లో భాగంగా ముందుకు పోవాలని చెప్పేనా తప్పితే నేను ఎప్పుడు చెడును ప్రోత్సహించాలా తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపం ఆ తిరుగు ప్రసాద్ టెంప్ట్ అయిన అలాగా అతను కూడా పాపం అతనికి సంబంధమే లేదు పాపం అతను రాను కూడా అలా రాసే పని పార్టీలో కూడా లేడు ఆనాటికి అన్యాయంగా అతని మీద చెప్పి అతని దేశమే ప్రమాణం చేయించారు ఎవరన్నా చెప్పిన వాళ్ళు ఏమన్నా పోయా ప్రెస్ మీట్ పెట్టారు సిగ్గు లేకుండా వాళ్ళన్నా పోయి ఏమైనా చేయించుక వాస్తవాలు తెలుసుకోండి నాయనా నాయకులారా కార్యకర్తలారా ప్రతాపరెడ్డి నైజం ఏందో ఒక్కసారి ఆలోచించండి కావలి ప్రజలారా కావలి ప్రజలారా ఆలోచించండి ప్రతాపరెడ్డి నైజం ఆలోచించండి వాడుకోవడం వదిలేయడం అండ్ త్రూ ఎలా ప్లాన్ వేసుకుంటారు ఇద్దరు ఇద్దరు కూర్చుంటారు ఇంట్లోనే ఇద్దరు సెట్ చేసుకుంటారు ఒకవేమో పలకదు ఈయనేమో పలకతాడు బ్రహ్మాండంగా ఉంటుంది స్క్రిప్ట్ మనకు బండి వాళ్ళేమో ఆమె దగ్గరికి తెస్తుంది తెలివిగా ఏందన్నా ఇదంటే ఆయన పడ్చుకోబాక నువ్వు పని ఉంటాడు మనకు మనకు పెట్టేస్తాడు నా మీద నీకు చెప్తాడు నీ మీద నాకు చెప్తాడు నా మీద నీ చెప్తే నా ఏమన్నాడు సీను సాక్ష్యం చరిత్రలకు సాక్ష్యం ఇదిగో ఆ నిలబడ్డాడు మావడు సురేష్ బాబు సీట్ లాగ వాడిని పిలిచి ఏం చెప్పాడో నాకు వాడి కూడా పెట్టేశాడు ఇటీవల కాలం అయ్యా కోటి రూపాయలు రాదని చూపిస్తా ఒక్కోడికి సంవత్సరానికి మీరు సుఖవాడిని వచ్చి వదిలేసేయండి ఇది ఎందుకు పెడుతున్నానంటే నువ్వు ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నా మీద విష ప్రచారం చేస్తానే ఉన్నావు నాకంట ఆయన డబ్బులు ఇస్తే ఆ డబ్బులు నేను ఇచ్చి ఆయన మనుషులందరు నేను ఆకట్టుకోవడాడు అందరినీ ఏడెవ్వరు డబ్బులు కూర్చోళ్ళు లేరయ్యా మనమల్సుకుమారి రెక్కల కష్టం రేతి రుబులు సర్వీసు చేసిన మంచి కోసం వస్తున్నారు నా వెనక తప్పితే నా వెనక డబ్బు నీలాగా అర్ధబలము నీలాగా రెండు వేల కోట్ల ఆస్తులు నీకు బెంగళూరులో ప్యాలెస్లో నాకు లేవు నాయనా ప్రతాపిరెడ్డి తెలుసుకో మాట్లాడేటప్పుడు నైతిక విలువలు దిగజారి ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య నువ్వు చెప్పిన ప్రతి మాట చెప్పిన ఐదు నిమిషాల్లో నాకు చేస్తా ఉంది నీ సిగ్గా తప్పు చేసావు పైలాన్ని కూల్చావు నువ్వు విలేకరులు మోసం చేసావు ఇళ్ళ పట్టాలు ఇస్తానని చెప్పావు ఇక్కడే కూర్చోన్నారు విలేకరులు అందరూ అందరిని ఏకం చేసావు ఇళ్ళ పట్టాలు ఇప్పించావా విలేకరులకి అది కూడా మోసం చేసావు లాస్ట్కి ఆ రోజే చెప్పాను నేను వార్త నాగేశ్వరరావు గారిని కూర్చోబెట్టుకొని ఇంట్లో స్క్రిప్టులు రాసుకొని రాసుకొని మోసం చేసావు ఆడా మోసమే ఈ రోజుకి అదే పరిస్థితి నీ ఇంట్లో కూర్చొని నారాయణ అనిలు ఇదే కొండయ బ్లాక్మెయిల్ చేసి నువ్వు ఏ విధంగా డబ్బులు ఇచ్చి ఇతరుల మీద రాయించిన దాంట్లో నేనే బలిపసుకుని నూట యాభై కోట్ల రూపాయలు బేద రవిచంద్రకి టికెట్కి ఇపోతున్నావు అని చెప్పి ఒక ప్రచారం చేయించావు తెలుగుదేశంలోకి వెళ్ళిపోయడం ప్రచారం చేయించావు సంతోషమే నువ్వు వెళ్ళేసావు నీకు నేను వద్దనుకున్నావు పార్టీని సస్పెండ్ చేయించావు మోసం చేసావు నేను ఆడకపోతే నా సంఖ్య ఎందుకైనా నాకడమా ఆ తిరువీద ప్రసాద్ చెప్పాడు నా బెల్లంతో ఎంపైనయా నా బెల్లంతా అని చెప్పాడు ఆ తిరువిధు ప్రసాద్ పాపం ఆయన బెలం ఆయన బెలంతోనే పని సుకుమారిడితే ఏం పనేయా నీక ఏం పనే సుకుమార్డుతనా నిద్రలే సుకుమారి సంకేతం ఇంకా నాకడమా సుగ్గులే నిద్ర లేస్తే జపం సుకుమార్ రెడ్డి బాబు ఇలా ఇలాడారు నేను ప్రమాణం చేస్తా వాళ్ళు వచ్చి ప్రమాణం చేయమని సంబంధం లేకుండా ఈ రోజు నీ జవానికి పైలాన్ వచ్చావు మిషన్ పంపించుకున్నావు మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు కొట్టించావు నేను వచ్చా వాస్తవం చూసా ఇది పద్ధతి కాదని చెప్పా నువ్వు వినలా నాయకుడివి నీతో మేము ఫాలో అయ్యాం నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశలమయ్యాం ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది ఈరోజు పైలాను కూల్చిన విషయం మీద వేసింది ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పీ ప్రసాదరావు గారు కేసుని క్లోజ్ చేసి మెమో చేసి ఉండాలి కోర్టులో అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాట్టుకొని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీలు వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు వాస్తవం అయిపోయింది కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు అయా తప్పయింది నేను తెప్పు చేశాను ఒప్పుకో నిజాయితీకి ఒప్పుకో ధైర్యం ఉండాలా నేను జైలుకు పోతా ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా లొంగి బావచ్చుగా సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే నేను నమ్ముకున్న పాప విలేకరులో పోయి జైల్లోనే ఉన్నారు కనీసం లాయన్ కూడా పెట్టలా నీ పాపాన్ని పోల నువ్వు నేను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసి బయలు లేలా నువ్వు ఒక్కడవే బెయిల్ తెచ్చుకున్నావు ఇంతకన్నా సిగ్గు శరం రోషం కావలి ప్రజలు ఆలోచించండి ఎందుకంటే బయలు తెచ్చుకున్నావు మళ్ళీ వచ్చి కావిలో తిరుగుతున్నావు వేదంలో నువ్వు అంటే మీరు ఆడన్నా సావండి మీరు ఎట్టన్నా పోండి నేను పబ్బం అయిపోయింది నే హే నవ్వుకుంటా నేను తిరుగుతా ఉంటా బజార్లో ఇదేనా రాజకీయ నైజం ఆలోచించండి కావుల ప్రజలారా దీని వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాను కోలుగొట్టిచ్చావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా వెళ్ళకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేము ఉన్నాం కానీ నువ్వు కొట్టిచ్చిన తర్వాత నేను అక్కడికి వచ్చి చెప్పా ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా ఇది వాస్తవం కాదా మరిచిటి అడిగాడు నువ్వు కలుగోలమ్మ కానీ లేదా శివాలయం కానీ ప్రమాణం చేస్తావని అడిగాడు పాపం రా నువ్వు నిజంగా తప్పు చేయకపోతే కలుగోలమ్మ కాడికి వస్తావా లేదా నువ్వు నమ్మిన పాతూరు పోలేరమ్మా నీ పోలేరమ్మా మాకు అల్లు పోలేరమ్మ ఉంది మేము వస్తాం రా ప్రమాణంజీ చిద్దాము దేనికైనా సరే సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా ఇంకా మోసం చేస్తున్నావు ఇంకా జనాలు మోసం చేస్తున్నావు ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా దీని వెనక ఇంకా పెద్ద కుట్ర ఉంది మీకు తెలియని కుట్ర లక్ష్మీశ్రీధర్ రెడ్డి పేరు విన్నుంటారు మీరు ఈ పైలట్ ప్రాజెక్టు అమృత పథకం కాంట్రాక్టర్ దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారు ఏం చేశారు అయ్యా కావ్య ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు పైలాను కొట్టిన దాని మీద కాదు ఆయన కేసు పెట్టాల్సింది నువ్వు ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావ్య ప్రజలు నేను నర్శిస్తారు కృష్ణారెడ్డి గారు ఇది వాస్తవం దీని వెనక ఎంత కొట్టిందో అన్నీ బయటికి తీండి సాక్ష్యాలతో సహా వెలిగి దియండి వాస్తవాలు వస్తాయి ఈయన కోటరేకి ఎందుకంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయన బినామీ ఇదే లక్ష్మీశేధర్ రెడ్డి ఇదే ప్రతాప్ రెడ్డి బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్షాత్వాలు సహా వస్తే బయటికి కర్ణాటక రిజిస్టర్ ఆఫీసులో అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి నేను చెప్తున్నా వాస్తవాలు కాదని సేధర్రెడ్డి చెప్పను దాగోనా కూర్చో చెప్పను దీని వెనక ఎలా ఉంది ఏంది అనేది కూడా చూసుకోమని చెప్పు ఎందుకంటే లేకందరూ కూడా ఆ రోజు నా దగ్గరికి పాపం ఆ కేఎస్ నోటోడు ఎవరు చెప్తే ఉబ్బలు మారోడు వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని నేను చాలా క్లారిటీగా చెప్పా తొందరపడి దూకబాక పూర్తి అసూరెన్స్ తీసుకో జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి ఇవ్వమను వెనక కట్టుకోండి లక్షణంగా నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రానుడి ప్రతాప్ కుమారుడి కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి మీరు కూడా కూడా కూర్చోన్నారు మీరే సాక్ష్యం ఆ రోజు నేను రాను కూడా రానని చెప్పా ఇది నాకు నచ్చలా ఈ ఈ మీటింగ్ కూడా నేను రాను ఇది జరగని పని మాట చెప్తాడు మాట మీద నిలబడ్డు మధ్యలో నన్ను నరికిస్తాడు నాకు తెలుసు కాబట్టి వాస్తవం ఇది అని నేను విలేకరులకు చెప్తే ఈరోజు వార్త నాగేశ్వరరావు ఆ రోజు కోటేశ్వరరావు అన్న ఎక్కడున్నా తెలియదు నారాయణ కూడా ఉన్నాడు మధు కూడా ఉన్నాడు ఇక్కడ ఇక్కడున్నటువంటి మన అందరు ఉన్నారు నేను కళ్యాణ మండపానికి మీటింగ్ జరిగే లాస్ట్ మినిట్లో వచ్చి కూడా మీకు ఒకటే మాట చెప్పా రోజు గుర్తుందో లేదు బాగా వీడియోలు కూడా తీసుకోండి సాక్ష్యాలు ఉన్నాయి స్పష్టంగా చెప్పా మీరు భరోసా తీసుకొని అందరూ ఐక్యమత్యంతో పోండి రాజకీయ పార్టీలకు అతీతంగా పార్టీ అధికారంలో ఉందని కాదు ఇది పార్టీ చేసే తప్పుల్ని అధికార పార్టీ తప్పుల్ని ఎత్తి చూపితేనే ప్రజాస్వామ్యంలో మంచి జరగద్ది ద్వేషం పెంచుకొని వాళ్ళని అమ్మ లక్కలు తిట్టి బూతులు తిట్టి కొట్ట అలా పైల నా కొడుకు ఓపెన్ చేసింది అది ఓపెన్ గా చెప్తున్నా భాష కూడా అంత నీచంగా మాట్లాడి కొట్టాడు ఎందుకన్నా పోలీస్ ఎంక్వైరీ ఉందన్న ఇప్పుడు ఏం ఇది చాలా మంది ఫార్టీ వన్ నోటీసులు ఉంటాయి స్టేషన్ రోజు పిలుస్తారు కన్సెప్షన్ స్టేట్మెంట్ ఇవ్వాలా ఎంక్వైరీ చేయాలా అన్ని జరుగుతాయి బ్రహ్మాండంగా సహకరిస్తా నేను జరిగింది జరిగింది చెప్తా నిర్భయంగా భగవంతుడు నేను చేసిన ఆ పాపంలో నేను ఉన్నాను అనే దానికి ముందు కాబట్టి మీరు అంటున్నారు కాబట్టి ప్లస్ రాంగడి ప్రతాప్ కుమార్ తెలివిగా చెప్తాను మీరేనే కాదు నా చట్టం పేరు పెట్టారు నేను ఒప్పుకుంటున్నా నేను జరిగింది కూడా చెప్తున్నా నేను పోలా తర్వాత నేను కొట్టిన తర్వాత పోయి అక్కడికి నేను చెప్తున్నా వాస్తవంగా అందరు ఆడే ఉన్నారు లేదా నేను పాటు మిగతా హెల్ప్ చేయబోతున్నారు నేనేమేనా నేను ఒకటేనా మానవతా దృక్పథంతో ఆ విలేకరుల వరకు జైల్లో ఉండే విలేకరుల వరకు మానత ధర్మం వాళ్ళకి సంబంధం లేదు పాపం అన్యాయంగా వాళ్ళని బలిపోసణం చేశాడు వాళ్ళ వరకు ఏదన్నా అతను కానీ బెయిల్ పట్టించుకోకపోతే నేను పట్టించుకొని బెయిల్ తీసుకొస్తాను అంతవరకు అంటే ఒకటి జరిగిపోయింది ఆల్మోస్ట్ పోలీసులు కూడా దీంట్లో ప్రముఖ పాత్ర పోషించారు ఒకటి రాజకీయాల్లో ఇవాళ డిఎస్పీ గారు నిజాయితీగానే అతను ఉద్యోగం చేసి వెళ్ళిపోయి తప్పితే నాకైతే తెలియదు అన్న సిసి పూజలు ఆపించుంటాడు ఎందుకంటే అధికార పార్టీ కదమ్మా ఎవరైనా ఏం చేస్తారు చేయాల్సిందే ఎదురిస్తే పోస్టులు ఉండవు మారుస్తారు ట్రాన్స్ఫర్ అన్ని తెలిసినాయి నేను తప్పు చేసిన దానికి ఈ రోజు జరిగిన విషయంలో హండ్రెడ్ పర్సెంట్ రామవెడ్డి ప్రతాప్ రెడ్డి ఆదేశాలకు మనం ఎదురు చెప్పినా తప్పని పరిస్థితే నాయకుడితో ప్రయాణం చేసిన దానికి ఈ రోజు మేము అశిక్ష అనిపిస్తున్నాం చాలు సంతోషం మేము పోయి వచ్చాము పోయాం అదే చెప్పాం కదా అది కూడా మీకు అన్నా ఒకటన్నా నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పా జరిగిన వాస్తవం చెప్పా ఏం జరిగిందని బాగా చెప్పా క్లియర్గా ఇప్పుడు కూడా చెప్తున్నా నేను వారిచ్చా చెప్పా తర్వాత పోయా అప్పుడు కొట్టేస్తున్నాడు జరిగిన మాట వాస్తవం కొట్టించింది ప్రతాప్ రెడ్డి జర్నలిస్ట్ అడ్డం పెట్టుకొని కమ్మ సా మాటిచ్చా నేను ఇవ్వలేదని కూడా చక్కడ చెప్తాను కానీ తెల్లారి సాయంత్రం పదో తారీఖు తొమ్మిదో తారీఖో ఎనిమిదో తారీఖు జరిగింది నాలుగో నెలలో మీటింగ్ ఇదైతే వాస్తవం వీడియోలు కూడా మీ దగ్గర సాక్ష్యాలు తీసుకోండి కేవలం ఒక కమ్మ సామాజిక వర్గం ఓపెన్ చేసింది కమ్మఒంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచాతినిచ్యంగా నా పేరు లేకుండా శాసనసభ్యుడి పేరు లేకుండా చలాపాలకం పెట్టారు ఈ శిలా పలకాన్ని ధ్వంసం చేయాలని కుట్రకోణం మనసులో పెట్టుకొని మేకవన్న పునిలాగా పైకి రామిడి ప్రతాపరెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉండగా ప్రతాపరెడ్డి అంటే అయ్యా మంచోడు దేవుడు సౌమ్యుడు అన్నాను పిలుస్తాడు అమ్మ ఆప్యాయత అని చెప్పి ఇదే నోడితే మేము అందరం కూడా చెప్పాం నమ్మాం కలిసి ప్రయాణం చేసాం చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చేపట్టాం కానీ రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్ దగ్గర ఐదుగురు ఉంటారు పేర్లోనే ఇద్దరు ఉంటారు రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి నిద్ర లేచి ఎలా దోచుకోవాలా ఎలా వాడుకోవాలా ఎలా మనిషిని వదిలేయాలా ఈ నైజమే రామిరెడ్డి ప్రతాపిరెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా దానికి కాదా నేను అడిగేదానికి మీరే పత్రికాముఖంగా నిలదీస్తున్నా ఎందుకంటే పైలాను ఇరవై పదో నెలలో నా పది నాలుగు రెండు వేల ఇరవై నా ఇంటికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి రామిడి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు ఒక వ్యక్తి పేరు అసలు పెట్ట అది తెలిసి పెట్టలేదో తెలియపెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు నా ఇంటికి వచ్చారు వచ్చి తొమ్మిదిన్నర దాకా శిలాపాలకం కొట్టి జర్నలిస్ట్ కబ్బుకి వెయ్యాలంటే అప్పుడు దాకా శిలా పాలకం కొడతాడు అనేది కూడా నాకు జర్నలిస్ట్ క్లబ్ విషయం తెలియదు కూడా తెలియదు ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ క్లబ్ అంటున్నాడు కదా ఇది జరిగే పని కాదు దీని వెనకేదో ఉందని అనుకున్నాను కానీ శిలాపాలకం కొడతాడు నేను వచ్చాడు నాతో మాట్లాడాడు నా ఇంట్లో కూర్చొని ఇదే మాట కమ్మోళ్ళు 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 డాష్ వాళ్ళని వదలకూడదు ధ్వంసం చేయాల ఇదే బూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు ఒక వ్యక్తి పేరు పెట్ల నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది వాస్తవాలు వావునా కాదా తొమ్మిదిన్నర దాకా తప్పు ఈ సంస్కృతి తప్పు మంచి పద్ధతి కాదు నువ్వు వెనక స్థలం చేయదలుచుకుంటే లేదా ఒక అరకరా కొని మీ తమ అమ్మ నాన్న పేరుతో ఈ జర్నలిస్ట్ కప్ కట్టించు శాశ్వతంగా నిలిచిపోద్ది అని చెప్పేది తప్పితే నేను ప్రోత్సహించలా కావీల్లో ఏ రోజు సుకుమార్ రెడ్డి చెడును ప్రోత్సహించాడా లేదా అనేది మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ నాయకులు మన మాట్లాడుతున్నారు అయ్యా రాజకీయాల్లో నాకు రామిరెడ్డి ప్రతాపుడికి శిష్యుడిని కాదయ్యా రామిరెడ్డి ప్రతాపుడికి నేను రాజకీయ గురువుని నాయనా ఇది తెలుసుకోండి వాస్తవాలు పెద్ద బాల శిక్ష ఎలా నేర్పిస్తాడో అలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్పించినటువంటి వ్యక్తిని నేను మంచి చెప్పాను ఎక్కలేదు నన్ను అందుకే దూరం చేసి కుయుక్తులు బన్నీ సమాజంలో నన్ను దోషం చేయాలని చూశాడు ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమీ చేయలేడు పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు నువ్వు ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టే నిన్ను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉవా ఉఫ్ అంటా ఉఫ్ అనే రేపు యాభై వేలతో పోతావు లక్షతో పోతావు నెక్స్ట్ టైం ఎందుకంటే నీ ఎవరు ఉండరు నీ నైజం శిలా ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటూ వస్తున్నాం ఒక్కొట్టొక్కోటి తప్పు చేసావు ఈరోజు పనిష్మెంటు ఖచ్చితంగా అనిపించి తేడాల్సిందే మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శివకుమారుడు వచ్చి నన్ను బతికినాడు తీసుకొని పోయాడా లేదా అనేది శివకుమారిని తను బిడ్డల సాక్షిగా వచ్చి కలగాల మాకు ప్రమాణం చేయమని చెప్పు నేను ప్రమాణం చేస్తా కరోనా కాలంలో కానీ ఎక్కడైనా సుకుమారెడ్డి చేసిన సేవని గుర్తు చేసుకోండి తెలుగుదేశం పార్టీ నాయకులారా ఎందుకు చెప్తున్నానంటే సుకుమారెడ్డి వల్ల ఎవరికైనా నష్టం జరిగిందనో లేదా సుకుమారుడు ఎవరినైనా మోసం చేశాడేనో తడ తడ చెప్తానే ఉండ ఎందుకంటే ఎప్పుడు చెప్పకూడదు స్క్రిప్ట్ ఇసక కంకర మట్టి లేవట్లు ఎవరో తేలిపోయింది నేను చెప్పలే కావలి ప్రజలందరికీ స్క్రిప్ట్ అర్థమైపోయింది భగవంతుడు పైనుంచి నేను చెప్పలే పైన భగవంతుడు చూస్తా అన్నీ చేస్తాడు మేము భగవంతుడు నమ్ముకొని ముందుకు పోతా ఉన్నాం నిస్సిగ్గుగా ఇప్పటికైనా కావలి ప్రజలకి పైలాని గురించి నువ్వు కూలగొట్టిన అంశంలో కమ్మ సామాజిక వర్గాన్ని దూషించిన దూషణకి నువ్వు క్షమాపణ చెప్పుకొని పరివర్తన చెందితే పోయి అందరం కలిసి మాట్లాడదాం రాజీ చేసుకొని కేసులు లేకుండా చేసుకో అంతేగాని నేను చేయలేదు నేను ప్రతివత శిరోమణి నేను అమ్మ కాదులు కాదు ఆంధ్ర రాష్ట్రంలో నేను ఒక్క ప్రతివతను చెప్పుకుంటే ఎవరు నమ్మడు నిన్ను నీ వాస్తవాలు నీవు వీడియోలు ఆ రోజు దౌర్జన్యం చేయించినటువంటి వాస్తవాలతో సహా అన్ని ఆధారాలతో సహా బయట పెడతా అంత తేలిగ్గా వదల నిన్న కావలికి వచ్చావా వెళ్ళిపోయావా నీ పని చూసుకున్నావా మేము ఎవరం కాదన్న ప్రజావాకు నీ పార్టీ నువ్వు మాట్లాడుకో మాట్లాడితే నిద్ర లేచి నిద్ర లేచి ఇదే పని ఇదే పని ఎదుటోడి మీద రాయేస్తావు బెంగళూరు కూర్చొని ఫోన్ నేను నీతి మంతుడిని నేను వచ్చి లొంగిపోతా నేను వేల మంది కార్యకర్తల్లో వచ్చిపోతా మగోడు పది రోజులు నువ్వు జైలు చెప్పకూడదు తినో ఆ కష్టం ఏందో ఆ నెప్పేందో ఆ బాధ ఏందో తెలుసుది నీ కోసం ఇరవై రెండు రోజులు జైలుకి పోయి నరకం అనిపించొచ్చా నేను చేయిన నేరానికి సిగ్గుండాల మనం మాట్లాడేటప్పుడు ఎదుటోళ్ళ గురించి మాట్లాడేటప్పుడు మనం ఏం చేసాము ఆ కావులకి అవతల ఈరోజు ప్రభుత్వం వచ్చింది అధికార కూటమి ప్రభుత్వం నాకు తెలిసి ఆనాటి నుంచి గొట్టిపాడు కొండపనాడు వేమిడ్డ ఈ రెడ్డి ఆనాథరెడ్డి విష్ణువర్దన్ రెడ్డి పార్వతమ్మ రావు మాదాల జానకి రాము ఈ కావల్ని పరిపాలించినటువంటి అందరు సోకాళ్ళు పెద్ద పెద్ద నాయకులు అందరూ నాకు తెలిసి ఒక్క రూపాయి లంచం తీసుకోకుండా పరిపాలన చేస్తే అదే కోవలోకి ప్రస్తుతం కృష్ణనాయుడు కూడా పరిపాలిస్తున్నాడు ఇది అయితే నేను హ్యాడ్స్ సభ ఈ మీడియా ముఖంగా చెప్తున్నా ఎందుకంటే పరిపాలన అది కొర విషయాలు నేను మాట్లాడకూడదు నా స్థాయికి కాదు నువ్వు నిద్రలేసి కావల్ని ఎలా దోచుకోవాలా ఎలా దాచుకోవాలా ఎలా బెంగళూరు ప్యస్కి ఎత్తుకోపోవాలా డబ్బు ఇదే పనిలో బతికేవు మోసం చేసేవు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఆ విలేకరులకు బెయిల్ తెచ్చిచ్చి వాళ్ళు ఇళ్ళకి పోయి వాళ్ళ భార్యలకు క్షమాపణ చెప్పి నాయకులు కార్యకర్తలకు క్షమాపణ చెప్పి చేసిన తప్పు నీకు చేయనని చెప్పి క్షమాపణ చెప్పుకో కనీసం పైన భగవంతుడు కొంతనా నీకు న్యాయం చేస్తాడు పొద్దుస్తమాన అబద్ధాలు డూప్ షోలు డూప్ ఫోటోలు డూ ప్రెస్ మీట్లు నీ బొత్తుకంతా పదకొండు నీతో నేను ప్రయాణం చేశా పదకొండు సంవత్సరాల కాలం డూప్ షో డూప్ షో డూప్ షో రోడ్ని పోతా ఉంటాడు ఆడ వడ్లు పాడుతుంటారు ఆ గడ్డికి ఏం తమ్ముడా ఒడ్లు బాగున్నాయా హా కష్టపడ్డా అబ్బా చెమట బెల్ల వస్తుందా అంటాడు అంటే ఈ నోడ్లు బట్టి ఈ నోట్లు పిచ్చినట్టు చెప్పేస్తాడు పాపం నారాయతి వేస్తుంటారు పాపం ఆ బురద కాడికి పోతాడు ఆడ బురద పూసుకుంటాడు ఫ్యాండ్కి ఆ ఫోటో పెడతాడు నారాధి వేసాను రామరెడ్డి రెడ్డి ఊరి కోత కోసం రామరెడ్డి ప్రతాపిరెడ్డి దీంతోనే మీద మన జీవితం కావాల సిగ్గుండాలా బేదారావు చంద్ర చంద్రబాబు నాయుడు ఇంట్లో మనిషి అయితే భేద సోదరులు నేను మళ్ళీ చెప్తున్నా ఈ విషయం గర్వంగా అల్లూరు వాసిగా వాళ్ళు మా అల్లూరు మండలానికి సంబంధించిన నాయకులే ఏ నాయకుడు చరిత్రలో తేలైనటువంటి ఫండ్స్ శాంక్షన్స్ కావలి నియోజకవర్గాన్ని తెచ్చిన ఘనత వాళ్ళకే దక్కద్ది నువ్వు జగన్ బినామీ కోటరీకి బినామీవి మొత్తానికి నువ్వే బినామీవి జగన్ నా జేబుల మనిషన్ చెప్పిన రెండుసార్లు సస్పెండ్ చేసి రాష్ట్రంలో అధికారం ఉండగా సుకుమార్ సస్పెండ్ చేసావు అనధికారికంగా సస్పెండ్ చేసావు నువ్వు కావలికి ఒక్క రూపాయన నిధులు తెచ్చావా ఒక్క రూపాయి ఒక్క రూపాయి ఫండ్స్ తెచ్చావని చెప్పు మా కొడుకు చెప్పు బాంఛత నేను నిరూపిస్తా తో సహా కావలి టంగు రోడ్ ఒకటి తెచ్చు ఆ టంగు రోడ్డు అది కూడా కమిషన్ల కోసం ఆ కాంట్రాక్టర్ పారిపోయాడు తుమ్మలపండి రోడ్డు గురించి మాట్లాడు మా ఓడికి చూపించాడు అవతల నాయకుడు సొంత డబ్బులతో కాంట్రాక్ట్గా డబ్బులు ఇచ్చి ఎంచుకున్నారు నువ్వు సిగ్గు లేదు శరం లేదు మానవుడు వాడి దగ్గర ఎడ్యుకేషన్ కమిషన్ అడిగి వాడు బారిపెడు కాంట్రాక్టర్ ఫిషింగ్ హార్బర్ నువ్వు ఎలా చంద్రబాబు నాయుడు శాంక్షన్ ఇచ్చాడు మస్తాన్ రావు గారు అదో శాంక్షన్ చేస్తే ఈరోజు జరిగింది ఏదైనా జరిగింది అంటే శాంక్షన్స్ అన్నీ కంప్లీట్ నాకు తెలిసి ఆనాడు వాళ్ళు తెచ్చినాయే అందువల్ల దయ ఉంచి ప్రెస్ మీట్లు ఆపి నీ పని నువ్వు చూసుకోకపోతే మా పని మేము చూసుకుంటాం